Telangana assembly ఎన్నికల ముందు నుంచి తెలంగాణ రాజకీయాల్లో medigadda హాట్ టాపిక్ గా మారింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన medigadda వంతెన ఈ ఏడాది అక్టోబర్ 21న ఒక్క అడుగు మేర కుంగిపోయింది. దీంతో ప్రాజెక్టు నాణ్యతపై విమర్శలు మొదలయ్యాయి. నాడు విపక్షాలు ఉన్న కాంగ్రెస్ మేడిగడ్డపై నాటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని సూటిగానే విమర్శించింది. ఇక కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో medigadda కుంగిపోవడంపై చర్యలు ఉండొచ్చన్న టాక్ వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా medigadda ప్రాజెక్టును తెలంగాణ మంత్రుల బృందం పరిశీలించింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, పొంగులేటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్లు మేడిగడ్డలో పర్యటించారు. medigadda నిర్మాణంపై అధికారులు మంత్రులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ medigadda, అన్నారం, సుందిళ్లపల్లి ప్రాజెక్టుపై పూర్తిగా రివ్యూ చేస్తామన్నారు. ఇక ప్రాజెక్టులు ఎవరు కట్టారు, వారు వాటి నాణ్యతకు బాధ్యత వహించాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. అలాగే భారీ ప్రాజెక్టులో జరిగిన అక్రమాలను ఖచ్చితంగా బయట పెడతామని చెప్పారు. దీంతో ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్లనుంది అనేది కీలకంగా మారింది. మేడిగడ్డలో పిల్లలు కుంగిపోవడంతో నీటిని నిల్వ చేయడానికి వీలు లేకుండా పోయింది. నదిలో ఉన్న నీటిని మొత్తం దిగువకు వదిలేయాల్సి వచ్చింది. నిర్మాణంలో లోపాలు, డిజైన్లో లోపాలు ఉన్నాయని తాజాగా మంత్రులు పరిశీలించారు. కాళేశ్వరం నిర్మించిన అధికారులతోనే ఎల్ఎన్ కార్యాలయంలో సమీక్ష చేశారు. ఇక అసెంబ్లీ సాగునీటి ప్రాజెక్టులపై శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుందని సమాచారం. ఆర్థిక పరిస్థితి, విద్యుత్పై ఇప్పటికే శ్వేతపత్రాలు విడుదల చేయగా సాగునీటి ప్రాజెక్టుల వ్యవహారాన్ని కూడా ప్రజల ముందు ఉంచాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అలాగే medigadda వైఫల్యానికి తమ బాధ్యత లేదని L&T వాదన విషయంలో వాస్తవాలను ప్రజలు ముందు ఉంచుతామని చెబుతుంది. వాస్తవ పరిస్థితిని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తామని మంత్రులు అంటున్నారు. తాజా పవర్ ప్రజెంటేషన్ లో గోదావరిలో వాటర్ ఎంత లభ్యమవుతుంది, ప్రాణహితకు కాళేశ్వరంకు మధ్య తేడా ఏంటి, రీడిజైన్ చేయడానికి గల కారణాలు ఏంటి, కాళేశ్వరం నిర్మాణం పూర్తయిన తర్వాత ఎంత నీరు ఇచ్చారు, ఇప్పటి వరకు కాళేశ్వరం విద్యుత్ ఖర్చు ఎంత, medigadda కుంగిపోవడానికి కారణం ఏంటి, medigadda barrage సేఫ్టీకి ఇప్పుడు ఏం చేయాలి అన్న విషయాలన్నీ వివరించారు. medigadda barrage కాళేశ్వరం పథకంలో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలంలోని medigadda వద్ద నిర్మించారు. గోదావరిలోని నీటిని త్రాగునీరు, నీటిపారుదల కోసం ఉపయోగించుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఈ బ్యారేజ్ నిర్మించబడింది. దీని పూర్తి నిల్వ నీటి సామర్థ్యం 16.17 టీఎంసీలు. రివర్స్ పంపింగ్ విధానం ద్వారా నీటిని ఎత్తిపోయడానికి దీన్ని డిజైన్ చేశారు. 2020 ఫిబ్రవరి 17న మొదటిసారిగా నీటి మట్టం పూర్తి సామర్థ్యాన్ని చేరుకుంది. medigadda barrage వద్ద వంతెన పొడవు 1.6 కిలోమీటర్లు ఉండగా మహారాష్ట్ర వైపు నుంచి 356 మీటర్ల దూరంలో అక్టోబర్ 21న ఒక్క అడుగు మేర కుంగిపోయింది. ఇదిలా ఉంటే కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో అవినీతి జరిగిందంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే న్యాయ విచారణకు ఆదేశించాలని నిర్ణయించింది. ఇప్పుడు నేరుగా medigadda పరిశీలించి ఏమి చేయాలో చర్యలు తీసుకోబోతున్నారు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో అవినీతి జరిగిందంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే న్యాయ విచారణకు ఆదేశించాలని నిర్ణయించింది. ఇప్పుడు నేరుగా medigadda పరిశీలించి ఏం చేయాలో చర్యలు తీసుకోబోతున్నారు. ఇప్పటికే మేడిగడ్డను పరిశీలించిన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు బ్యారేజ్ ప్లానింగ్, డిజైన్, నాణ్యత, నిర్వహణలో ఉన్న లోపాలను ఎత్తి చూపారు. నీటిని తొలగించి తర్వాత బ్యారేజ్ ఎగువ నుంచి దిగువకు సీపేజీ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో డ్యామ్ సేఫ్టీ అథారిటీ పేర్కొన్న అంశాలతో పాటు పునరుద్ధరణ బాధ్యత ఎవరిదన్న దానిపై కూడా ఓ నిర్ణయానికి రావాల్సి ఉంది. దీనిపైన మంత్రులు బృందం ఏం నిర్ణయం తీసుకుంది, ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్లనున్నది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.